QuickNewsAP news కి స్వాగతం.
అంగరంగ వైభవంగా వాకపల్లి గిరి ప్రదర్శన. దేవరపల్లి మండలం మారేపల్లి గ్రామం పాండవుల మెట్టపై కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ శనివారం సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమైంది. ఈ గిరి ప్రదర్శనలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని ముందుగా ఆలయం మెట్ల మార్గం దగ్గర నుంచి మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఏడు కొండలు ఏడు కిలోమీటర్ల దూరం సాగే ఈ గిరి ప్రదర్శన మారేపల్లి బీసీ కాలనీ, తెనుగుపూడి, భీమ లింగేశ్వర ఆలయం, వెంకటరాజపురం, వాకపల్లి ముత్యాలమ్మ తల్లి కూడలి మీదుగా గుడి వరకు వేలాది మంది భక్తులు పాదయాత్రగా స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కిలపర్తి భాస్కరరావు, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు చిటిమిరెడ్డి సూర్యనారాయణ, ఆవగడ్డ రామ్మూర్తి నాయుడు, కోటిపల్లి నాయుడు, చల్లా తాతిలు, తేడా చిన్నారావు, ఆలయ ప్రధాన అర్చకులు పాల్గొన్నారు.
ఏడుకొండల వెంకటరమణమూర్తి అంటే ప్రపంచంలోనే అత్యధిక భక్తులకి ఆశీర్వదించేటువంటి ఏకైక హిందూ హిందూ దేవాలయం. కనీసం రోజుకి లక్షమైన భక్తులతో నిత్య కళ్యాణం పచ్చతోరణాలతో ఏడుకొండల వాడు విగ్రహాన్ని అనాదిగా మారేపల్లి నాయుళ్ళు మన పెద్దలు అప్పుడు నాడు నాయుడు మారేపల్లి నాయుడు గారు కానీ, కోటిపల్లి నాయుడు గారు కానీ, రామూర్తి నాయుడు గారు కానీ వీళ్ళందరూ ఒక చక్కని ప్రాంతంలో భక్తుల్లో దైవ చింతన పెరగాలి. అందులో ఏడుకొండల వెంకటరమణమూర్తి అఖండ మూర్తి కనుక ఆ స్వామిని ఆరాధించాలని చెప్పి ఇక్కడ కొండ మీద చక్కని బ్రహ్మాండ దేవాలయం కట్టారు. ఈ దేవాలయం భవిష్యత్తులో రాము ఏదైతే శ్రీనివాసుడు పద్మావతి సమేతం ఉన్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేశారు. చేత మన ప్రాంతాన్ని చూస్తే, ఈ కొండకి చూస్తే ఒక అనుభూతి. సాయంకాలం పూట ఫ్యామిలీస్ వచ్చి ఉండిపోవాలనిపించే పరిస్థితిలో ఈ దేవాలయం నిర్మాణం జరిగింది. ప్రశాంత వాతావరణం ఉంది. దీన్ని దినా దినదినాభివృద్ధి చేయాలి. నిత్య పూజలు చేస్తూ కైంకర్యాలు చేస్తూ భక్తులు ఆదరణ పెరిగేటట్టు పెద్దలందరూ దీన్ని ప్రోత్సహించాలని కోరుతూ, మనం కూడా ప్రభుత్వ పరంగా మొన్న కూడా మేము చెప్పాం, ఏడుకొండల వాడు వెంకటరమణమూర్తి గుళ్ళు ఏమైతే ఉన్నాయో ఏదైతే ఆరాధన లేకుండా మరి వాటికి నిత్య పూజలకి లేకుండా ఉన్నాయో కొన్ని దేవాలయం అడాప్ట్ చేసుకోవాలని మేము కోరాం. అయితే ఇది కొన్ని జిల్లాలకే పరిమితమైంది. చిత్తూరు లాంటి జిల్లాలకో ఆ పక్క జిల్లాలకో కొన్ని దేవాలయాలు అడాప్ట్ చేస్తున్నారు.
కానీ ఎక్కడైతే పెద్ద ప్రతి విలేజ్ అని కాదు, కానీ కొన్ని దేవాలయాలు ఆటోమేటిక్గా డెవలప్ అవుతున్నాయి. ఇప్పుడు తిరుపతి పెందుతుంది వెంకటరామమూర్తి గుడి అని సుమారు నా పీరియడ్లోనే ఇరవై ఐదు కోట్ల వరకు వెచ్చించి కళ్యాణ మండపం కానీ, ఆడిటోరియం కానీ, మెట్ల మార్గం కానీ, లైటింగ్ కానీ అన్నీ చేసుకోవడం జరిగింది. కానీ అవకాశాలు ఉన్నాయి. మరి స్టీల్ ప్లాంట్ వెంకట గుడి ఉంది, అది అంతే అవకాశం అవకాశం ఉంది. అక్కడ ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు పెట్టుబడిదారులు అందరూ వచ్చి దాన్ని ప్రోత్సహిస్తున్నారు. అలాగే మురళీనగర్లో ఒక వెంకటరమణ గుడి ఉంది, అక్కడ కొన్ని పారిశ్రామికవేత్తలు అభివృద్ధి చేస్తున్నారు, భక్తులు అభివృద్ధి చేస్తున్నారు. కానీ ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో అభివృద్ధి కావాలంటే ప్రభుత్వ ప్రోత్సాహం కావాలి. ప్రభుత్వ ప్రోత్సాహం అంటే ఏదైతే దేవాలయానికి నిత్యం పూజారికి జీతం ఇచ్చే పరిస్థితి, ధూపదీప నైవేద్యాలకి కొంత డబ్బు డిపాజిట్ చేసే పరిస్థితి రావాలి. అది రేపు భవిష్యత్తులో కూడా మేము అంటున్నాం. మొన్న కూడా ఆర్ఎస్ఎస్ భగవతులు వచ్చినప్పుడు నేను గుడిలో కలిసినప్పుడు చెప్పాను వారికి, మీరు కూడా హిందూ పరిషత్ ద్వారా మీరు కూడా ప్రభుత్వాన్ని మీరు ఈ రకంగా మీరు మీరు సపోర్ట్ చేయాలా. ఏడే ఒక పథకం ఉంది, దేవాలయ పునరుద్ధరణ కోసం పథకం ఉంది, కానీ ఆ పథకాన్ని దేవ పక్కకు మళ్లించారు. ఆ పథకం మళ్ళా ధూపదీప నైవేద్యం కోసం ఏ దేవాలయం అయితే ప్రభుత్వం అనుకుంటుందో అందులో మన మారేపల్లి వెంకటరమణ గుడిని కూడా మనం ప్రయత్నం చేద్దాం. మంత్రి గారు ఎవరైతే ఉన్నారో దేవాలయ మంత్రి గారికి ఆనం రామనాయుడు గారు చెప్తాను.
నమో వెంకటేశాయ. ఏదైతే ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో, ఈ గురు పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఏదైతే అనాదిగా వస్తున్నటువంటి సింహాచలం ఏదైతే ఉందో, ఇది సింహాచలంలో సింహగిరి తిరుగుతూ ఉంటారు. కాబట్టి చాలా మంది ఈ యొక్క కలియుగంలో ఎక్కువగా రోగాల బారిన పడటం వలన చాలా మంది మనసులో ఒక ఆవేదన ఉంది, ముప్పై రెండు కిలోమీటర్లు మేము తిరగలేకపోతున్నామని చెప్పి. ఆ యొక్క ఆవేదనని మేము ఏదైతే మా యొక్క శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు ఏదైతే ఉన్నారో, ఈ మారేపల్లికి ఆనుకున్నటువంటి పాండవుల మెట్ట, దీని ఉత్తర తూర్పు భాగాన్ని ఉన్నటువంటి ఏదైతే ఉత్తర భాగాన్ని శారదా నది ఆనుకుని ఉంటే ఏడు కొండలపై ఉన్నారు ఈ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ వెంకటేశ్వర స్వామి వారి ఏడు కిలోమీటర్లు ఏడు కొండలు కాబట్టి ఈ ఏడు కిలోమీటర్లు తిరిగితే మాకు మరొక జన్మంటూ రాకుండా ఉంటది. మా ఏవైతే పుణ్యము ఫలితము ఏవైతే వస్తాయో మోక్షం కూడా మేము పొందగలుగుతామని చెప్పి మేము అర్థం చేసుకుని భక్తుల యొక్క మనోభావాలను మేము అర్థం చేసుకుని ఇది రెండో సంవత్సరం ప్రారంభించి గత సంవత్సరంలో ప్రారంభించాం. ఒక ఇరవై ఐదు వేల మంది వచ్చారు. ఈ రోజు లక్ష మంది రావాలని చెప్పి మా టార్గెట్. దాదాపుగా ఇప్పుడు ఒక ముప్పై వేల మంది స్టార్టింగ్ లోనే వెళ్ళడం మొదలైంది. కాబట్టి లక్ష మంది వస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇది ప్రతి సంవత్సరం కూడా ఇది కొనసాగుతూ ఉంటుంది, ఇది మధ్యలో ఆగడం అంటూ ఉండదు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎవరైతే ఈ యొక్క ఏడు కొండలు ఏడు కిలోమీటర్లు తిరుగుతారో వాళ్ళందరికీ ఎల్లవేళ ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను మీ భారతానంద మహారాజ్, హిందూ మహాసభ దక్షిణ భారతదేశానికి ఆర్గనైజర్ సెక్రటరీగా సేవ చేస్తున్నాను. ఈ యొక్క ఏదైతే వెంకటేశ్వర స్వామి ఈ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి నేను అర్చకులుగా కూడా సేవ చేస్తున్నాను. గోవిందా!
గోవిందా గోవిందా. నమో వెంకటేశాయ. ఏదైతే ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో, ఈ గురు పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఏదైతే అనాదిగా వస్తున్నటువంటి సింహాచలం ఏదైతే ఉందో, ఇది సింహాచలంలో సింహగిరి తిరుగుతూ ఉంటారు. కాబట్టి చాలా మంది ఈ యొక్క కలియుగంలో ఎక్కువగా రోగాల బారిన పడటం వలన చాలా మంది మనసులో ఒక ఆవేదన ఉంది, ముప్పై రెండు కిలోమీటర్లు మేము తిరగలేకపోతున్నామని చెప్పి. ఆ యొక్క ఆవేదనని మేము ఏదైతే మా యొక్క శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు ఏదైతే ఉన్నారో, ఈ మారేపల్లికి ఆనుకున్నటువంటి పాండవుల మెట్ట, దీని ఉత్తర తూర్పు భాగాన్ని ఉన్నటువంటి ఏదైతే ఉత్తర భాగాన్ని శారదా నది ఆనుకుని ఉంటే ఏడు కొండలపై ఉన్నారు ఈ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ వెంకటేశ్వర స్వామి వారి ఏడు కిలోమీటర్లు ఏడు కొండలు కాబట్టి ఈ ఏడు కిలోమీటర్లు తిరిగితే మాకు మరొక జన్మంటూ రాకుండా ఉంటుంది. మా ఏవైతే పుణ్యము ఫలితము.